అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుళ్ళ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఎలాంటి పూజలు పరిహారాలు ఏం లేకుండా మీరు నిద్రపోయే ముందు ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఉదయానికి మీరు అమ్మ జరిపించే అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారండి. నమ్మకంతో ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి ఫలితం అయితే మీకైతే అమ్మవారు కలిగిస్తారన్నమాట. ఇదేం కొత్త మంత్రం అని చెప్పనండి, ఇది చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. మన ఛానల్లో కూడా నేను ఈ ఈ మంత్రం గురించి అయితే చెప్పున్నాను. కానీ ఈ మంత్రాన్ని గురించి మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది పూజ చేసుకోలేకపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఫోటో అమ్మవారిది పెట్టుకోవాలనుకున్నా కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల పెట్టుకోలేకపోవడము, అమ్మవారికి పూజ చేయాలనుకున్నా చేయలేకపోవడము, లేదంటే పనుల వల్ల కుదరకపోవడము, ఇలా ఎన్నో బాధలతో సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారందరికీ ఒక మంచి పరిష్కార మార్గం అయితే ఇదండి. మీరు ఎలాంటి పూజ చేసినా చేయకపోయినా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. కేవలం పదకొండు సార్లు అండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల మీరు ఇక జరగనే జరగదు అన్న పని కూడా క్షణంలో జరిగిపోతుంది. ఇక మీరు కోరుకున్నది ఏదైనా కానీ మీ కళ్ళ ముందు వచ్చి పడేలా చేస్తారు అమ్మవారైతే. అమ్మవారి మీద నమ్మకం, భక్తి, శ్రద్ధ ఉండాలి కానీ మీరు ఏది కోరితే అదైతే అమ్మవారు తెచ్చి మీ చేతిలో అయితే పెడతారండి. నమ్మకంతో ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే పదకొండు సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇక ఏం పని లేదండి, ఇంకా మీరు ఏం చేయనవసరం లేదు. ఇక పడుకోబోతున్నాం అని అనుకున్న సమయంలో మీరు ఈ మంత్రాన్ని చెప్పి ఇక ఎవరితో మాట్లాడకుండా ఇక పడుకోవడమేనండి, ఇంకేం అవసరం లేదు. ఇక మీరు ఫోన్ చూడడం కానీ టీవీ చూడడం ఇంకేం లేదు. పడుకునేటప్పుడు కేవలం పదకొండు సార్లే కదండి, రెండు నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట. ఇది మీరు మంచం మీద కాకుండా చైర్లో కానీ, కుర్చీలో కానీ, సోఫాలో కానీ, నేల మీద కానీ, లేదంటే మీ పూజ గదిలో కానీ మీ ఇష్టం అండి, ఎక్కడైనా కూర్చొని చెప్పుకోండి. కానీ మంచం మీద మాత్రం కూర్చోవద్దు. చాలా సింపుల్గా చెప్పుకోవచ్చండి. ఆ మంత్రం ఏంటంటే అపరాజిత, అపరాజిత, అపరాజిత. చూశారు కదండి, ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోవడం వల్ల చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అపరాజిత అనేది అమ్మవారి వాహనం పేరండి. ఇది చాలా త్వరగా అమ్మవారు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల అంతే త్వరగా వచ్చి మీ సమస్యను తీరుస్తారన్నమాట. నమ్మకంతో చేసినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. రాత్రి సమయమే కాదండి, మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నా, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా, లేదంటే ఏదైనా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా, ఫస్ట్ టైం కాలేజ్ జాయిన్ అవుతున్నా, మీకు ధైర్యం రావాలన్నా, ఇలా ఏ సమస్య అయినా కానీ ఏదైనా మీకు భయం పడుతున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చండి. నిద్ర రావడం లేదు, భయం వేస్తుంది, మాకేదో ఇంట్లో ఏదో తెలియని భయంగా ఉంది అని అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవచ్చు. ఇలాంటివి మీరు చెప్పుకోవడం వల్ల మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అంతా తొలగిపోయి మీకు అమ్మవారి అనుగ్రహంతో లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుందండి. ఇక మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా, కను దిష్టి కానీ ఎలాంటి దిష్టి ఉన్నా కానీ వెంటనే అమ్మవారు మీ ఇంట్లో నుంచి మొత్తం తొలగించేసి మీకు ప్రశాంతమైన నిద్ర కలిగించి మీ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే అమ్మవారితో తీసుకొస్తారండి. అమ్మవారి మీద నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. మంచిగా జరగాలని నేను కూడా అమ్మవారిని మీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.